కృష్ణప్రసాద్ అపూర్వ వాళ్ళ కంట పడకుండా ఉండడం కోసం అని చెప్పి అపూర్వ వాళ్ళను ఎలాగైనా సరే గుడి నుండి బయటకు పంపించేయాలనుకుని భూమి కావాలని నక్షత్ర నడుంగిల్లి ఆ నింద గగన్ మీద పడేలాగా చేస్తుంది. ఇక దాంతో అపూర్వ గగన్ వీళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంది. భూమి కావాలని గగన్ని ఇరికిస్తూ జనాలందరి ముందు మాట్లాడడంతో అప్పుడు అక్కడున్న జనాలంతా కూడా గగన్ని బయటకు పంపించేస్తారు. అమ్మయ్య, మొత్తానికి ఏదో ఒక విధంగా బావని బయటకు పంపించేశాను. ఇక ఈ అపూర్వ వాళ్ళ కంట మామయ్య పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి భూమి అనుకుంటుంది. సారీ బావా, నన్ను క్షమించు, మామయ్యని కాపాడుకోవడానికి ఈ దారి తప్ప నాకు వేరే మార్గం దొరకలేదు అని చెప్పి భూమి గగన్కి సారీ చెప్పుకుంటుంది. మరోవైపు గగన్ అపూర్వ వాళ్ళు తనని నిందించడంతో చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. అసలైనా ఆ జనాల మధ్యలో నుండి ఎవరు అలా మాట్లాడింది, ఎవరు నేను నడుం గిల్లానని చెప్పింది, ఎవరు నా మీద నింద వేయాలని చూసిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకప్పుడు కళ్ళు మూసుకొని ఒకసారి ఆ వాయిస్ని గుర్తు చేసుకుంటాడు. అది భూమి వాయిస్ అన్న విషయాన్ని గగన్ గుర్తుపట్టేసి ఖచ్చితంగా ఇది ఆ భూమి పని, కావాలని అందరి ముందు నన్ను బ్లేమ్ చేయాలని చూసింది, ఈరోజు ఆ భూమి నా చేతుల్లో అయిపోయింది అని చెప్పి కొరట తీసుకుని ఆవేశంగా వస్తూ ఉంటాడు. మరోవైపు అపూర్వ శరత్ చంద్ర చెప్పినట్టుగానే చెర్రీకి నక్షత్రకి దగ్గరుండి పూజలు జరిపిస్తూ ఉంటుంది. మమ్మీ, ఏంటి మమ్మీ ఇది, వాడితో కలిసి పూజ చేయాలని నాకు లేదు, అయినా ఎందుకు ఇలా బలవంతంగా నా చేత పూజలు జరిపిస్తున్నావు అని అంటూ ఉంటే, తప్పమ్మాయి, మొగుణ్ణి పట్టుకుని వాడు వీడు అంటూ అమర్యాదగా మాట్లాడకూడదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూయి గోరింటాకు అని చెప్పి నక్షత్ర మండిపడుతూ ఉంటే అప్పుడు అపూర్వ, మీ నాన్న చెప్పారు కదా నక్షత్ర, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత పూజ ఎలా జరిగిందని అడుగుతారు, అప్పుడు పూజ జరగలేదని చెప్తే బాగోదు, నన్నే తప్పుగా అర్థం చేసుకుంటారు, అందుకే మీ ఇద్దరికి దగ్గరుండి పూజలు జరిపిస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు చెర్రీ నక్షత్రాల పేర్ల మీద అభిషేకం చేసి వెళ్ళి ఈ కొబ్బరికాయ అక్కడ కొట్టిరండమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. రే చెర్రీ, వెళ్ళి ఈ కొబ్బరికాయ అక్కడ కొట్టేసి రారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అని చెప్పి చెర్రీ పక్కకు వెళ్ళగానే ఇకప్పుడు నక్షత్ర అపూర్వ ఇద్దరు ఒక చోట నిలబడి ఉండగా శారద కృష్ణప్రసాద్ చేతుల మీదుగా మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటుంది. అలా శారదను చూసిన అపూర్వ, ఇదేంటి శారదలాగా ఉందే, శారద ఇక్కడేం చేస్తుంది అనుకుని దగ్గరికి వస్తూ ఉంటుంది. దాంతో భూమి అపూర్వని అబ్జర్వ్ చేస్తూ ఎట్టి పరిస్థితులను ఈ అపూర్వ అత్తయ్య దగ్గరికి రావడానికి వీల్లేదు, ఏదో ఒక విధంగా డైవర్ట్ చేయాలి అనుకుని, వసే అపూర్వ, నీకు ఇంకా సిగ్గు రాలేదానే మా బావని పట్టుకొని నడుం గిల్లాడంటూ నిందలు వేశావట కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నన్ను పట్టుకొని వసే అంటావా, ఎంత ధైర్యమే నీకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీకేంటే ఇచ్చేది మర్యాద, వసే కాకపోతే ఇంకెంత నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తాను, నీకెందుకు మర్యాద ఇవ్వాలి? ఇందాక నీ కూతురు చెంప పగిలింది కదా, అలాగే ఇప్పుడు నీ చెంప కూడా పగల కొడతాను, ఏమనుకుంటున్నావో? ఇంకొక్కసారి మా బావను ఏమైనా అన్నావంటే ఊరుకునేది లేదు అని చెప్పి భూమి అపూర్వ మీద మండిపడుతూ ఉంటుంది. ఏయ్ అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ గగన్ గాడు నా కూతురి నడుం గిల్లాడు, వాడు చేసింది తప్పు కాబట్టే నలుగురిలో వాడిని బయటకు గెంటేశాను, వాడు చేసింది కరెక్ట్ అని నువ్వు సమర్థిస్తున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎవరు చేసిన తప్పుకి మా బావ మీద నిందలు వేయడం కరెక్ట్ కాదని అంటున్నాను, మా బావ అలాంటి వాడు కాదు, తను జెంటిల్మెన్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలు గుడికి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఎందుకు ఈరోజు నాతో కావాలని గొడవ పడాలని చూస్తున్నావని చెప్పి అపూర్వ భూమితో అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఇంతకు ముందంటే నేను ఆ ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి మా నాన్న నీకు విలువ ఇవ్వమని అనేవాడు కాబట్టి మా నాన్న మొహం చూసి నీకు విలువిచ్చేదాన్ని, కానీ ఇప్పుడు మా నాన్నకు నాకు మధ్య కూడా పెద్ద గొడవ పెట్టావు, మా నాన్నను కూడా నాతో మాట్లాడనివ్వకుండా చేశావు, అటువంటిది ఇంకా నీకేంటి ఇచ్చేది మర్యాద అంటూ భూమి అపూర్వ మీద మండిపడుతూ ఉంటే, అపూర్వ చూడు కావాలని నన్ను రెచ్చగొట్టాలని చూడకు, కొట్టేస్తానని చెప్పి అపూర్వ కూడా భూమి మీద మండిపడుతూ ఉంటే, ఏది కొట్టు, నా ఒంటి మీద ఒక్క దెబ్బ పడితే మా బావ విశ్వరూపం చూస్తావని చెప్పి అపూర్వతో కావాలని గొడవ పడుతూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత గగన్ మాట ఎత్తగానే భయంతో వణికిపోతూ, అమ్మాయి అపూర్వ, గుడిలో ఎందుకు అమ్మాయి గొడవ, వచ్చామా పూజ జరిపించుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి. అసలే ఆ గగన్ గడు ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు అనవసరంగా నువ్వు ఈ భూమితో గొడవపడి ఆ భూమిని కొడితే ఆ గగన్ గాడి కోపాన్ని మనం తట్టుకోలేము, వెళ్ళిపోదాం పదమ్మాయి అంటూ గోరింటాకు సుజాత అపూర్వని నక్షత్రం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో భూమి, అమ్మయ్య మొత్తానికి బావ వెళ్ళిపోయాడు, ఈ అపూర్వ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అని చెప్పి రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక మృత్యుంజయ హోమం పూర్తవడంతో శారద చాలా సంతోషంగా దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి చాలా రిస్క్ చేసి ఆయన చేత మృత్యుంజయ హోమాన్ని జరిపించాను. ఇక అంతా నీదే భారం, ఆయన త్వరగా కోలుకునేలాగా నువ్వు చూడాలి స్వామి అంటూ శారద ఆ పరమశివునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. గగన్ ఎంతో ఆవేశంగా కొరడ తీసుకుని భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో శారద, పంతులు గారు కాసేపు ఆయన్ని చూస్తూ ఉండండి అని చెప్పి పంతులు గారికి కృష్ణప్రసాద్ని అప్పచెప్పి గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. రే ఏం చేస్తున్నారా నువ్వు, ఏంటి చేతిలో ఆ కొరడా అని చెప్పి అంటూ ఉంటే ఈ భూమిని కొట్టడానికి తీసుకొచ్చానమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి భూమిని కొడతావా, తప్పురా, తను నీ భార్య, భార్యను కొట్టడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మా నువ్వు కూడా ఏంటమ్మా, తన మెడలో నేను తాళి కట్టలేదని చెప్తున్నాను కదా, ఈరోజు గుడిలో నాకు ఎంత అవమానం జరిగేలాగా చేసిందో తెలుసా? ఆ అపూర్వ నక్షత్ర వాళ్ళు గుడికి వచ్చారు. తను కావాలని నక్షత్ర నడుం గిల్లి నేను గిల్లానన్నట్టుగా అందరి ముందు క్రియేట్ చేసింది. అందరూ నన్ను ఎంత చీప్గా చూశారో తెలుసా? కావాలని వాళ్ళందరినీ రెచ్చగొట్టి వాళ్ళు నన్ను గుడిలో నుండి గెంటేసేలాగా చేసింది. ఈ భూమిని ఈరోజు వదిలిపెట్టను, నాకు జరిగిన అవమానానికి నేను ప్రతీకారం తీర్చుకుంటాను అని చెప్పి గగన్ ఆ కొరడాతో భూమిని కొట్టబోతూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీరే నన్ను కాపాడాలి, బావా మీ కళ్ళ ముందే నన్ను కొరడాతో కొడతానంటున్నాడు, ప్లీజ్ అత్తయ్య ప్లీజ్ కాపాడండి అని చెప్పి భూమి అరుస్తూ ఉంటే, ఈరోజు మా అమ్మ కాదు కదా ఆ దేవుడు అడ్డుపడినా సరే నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్పి గగన్ అలా కొరడ తీసుకొని భూమి వెంట పడుతూ ఉంటాడు. భూమి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇకప్పుడు భూమి అలా పరిగెత్తుతూ ఉండగా ఒక బామ్మ భూమికి ఎదురు పడుతుంది. బామ్మ నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి భూమి ఆ బామ్మ వెనకాల తాక్కుంటుంది. దాంతో గగన్, ఏయ్ మర్యాదగా బామ్మ వెనకాల నుండి బయటకు రా, ఈరోజు నా చేతుల్లో నువ్వు అయిపోయావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆ బామ్మ గగన్ని భూమిని గుర్తుపట్టి, బాబు ఏంటి బాబు ఇది, కట్టుకున్న భార్యను ఎందుకలా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి ఆ బామ్మ అంటూ ఉంటే, ఏంటి బామ్మ నువ్వు కూడా, అది నా భార్య కాదు అని చెప్పి గగన్ నా శత్రువు అని అంటూ ఉంటాడు. దాంతో అదేంటి బాబు అలా అంటావు, పోయిన నెల ఇదే గుడిలో ఆ అమ్మవారి దగ్గరే కదా నువ్వు ఈ అమ్మాయి మెడలో తాళి కట్టావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఏంటి బామ్మ నువ్వు అనేది, నేను తన మెడలో తాళి కట్టడం ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవును బాబు, పోయిన నెల వరలక్ష్మి వ్రతం రోజున మీరిద్దరూ కూడా ఈ గుడికి వచ్చారు, ఇద్దరూ మత్తులో ఉన్నారు.
ఆ మత్తులోనే నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టావు. ఇద్దరు దండలు కూడా మార్చుకున్నారు. మీ ఇద్దరిని చూసి నేను దీవించాను కూడా అని చెప్పి బామ్మ భూమితో గగన్తో అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ బామ్మ చెప్పిన సాక్ష్యం ప్రకారం తను భూమి మెడలో తాళి కట్టానని గగన్ భూమిని భార్యగా ఒప్పుకుంటాడు. బామ్మ చాలా thanks బామ్మ, ఇన్ని రోజులు ఈయనకు మత్తులో తాళి కట్టిన విషయం గుర్తులేక నేను తన భార్యను కాదని నేను అబద్ధాలు ఆడుతున్నానని ఎన్నో మాటలు అన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన విషయం విన్న తర్వాతైనా ఆయనకు జరిగింది గుర్తుకు వస్తుందేమో, నన్ను ఆయన భార్యగా ఒప్పుకుంటారేమో అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును బాబు, నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టింది నిజం, తను నీ భార్య అనేది నిజం అని చెప్పి మీ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది, నూరేళ్ల పాటు సంతోషంగా జీవించండి అని చెప్పి బామ్మ భూమిని గగన్ని దీవిస్తుంది. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ చాలా thanks బామ్మ అంటూ, బావా ఇప్పటికైనా నమ్ముతావా, నేనేమి అబద్ధం చెప్పడం లేదు, ఆ దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, నువ్వు నా మెడలో తాళి కట్టావు, నిన్ను భార్యను బావా అని చెప్పి భూమి అనడంతో ఇక ఇన్ని రోజులు గగన్ తను చేసిన తప్పు తెలుసుకుని భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక గుడిలో ఒకటైనా భూమిని గగన్ని చూసి శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.